Welcome to R K Kanna Creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి, కేటగిరీ సైజులో ఉన్నటువంటి, పెద్ద సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి గిత్తలు వచ్చేసి ఐదు గిత్తలు అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు గ్రామానికి చెందినటువంటి ఎద్దుల వ్యాపారస్తులు నాగేష్ గారు అయితే అమ్మకానికి అయితే తేవడం జరిగింది. ప్రతి ఒక్క గిత్త భారీ సైజులో ఉన్నాయి. ఒక్కొక్క గిత్త యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు సైజులో ఉన్నటువంటి గిత్తలు అయితే అమ్మకానికి అయితే తేవడం జరిగింది. ప్రతి ఒక్క గిత్తను విడివిడిగా చూపించడం జరిగింది. మరి యొక్క గిత్తల సైజు వివరాలు కానీ, రేటు వివరాలు కానీ, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఎద్దుల వ్యాపారస్తులు నాగేష్ గారికి కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Nine zero one zero six four double nine eight six అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే నాగేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఆరు నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఆరు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వ్యాపారస్తులు నాగేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్క గిత్తను మొత్తం ఐదు గిత్తలను కూడా విడివిడిగా నడిపించి అయితే చూపించడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. వీడియోలో మొత్తం ఐదు గిత్తలను కూడా నడిపించి అయితే చూపించడం జరిగింది. మరి మొత్తం ఇస్తారా లేక సింగిల్ ఇస్తారా అంటే సింగిల్ కానీ జత కానీ ఎట్లనైనా సరే మొత్తానికైతే ఒకటి, రెండు, మూడు ఏ విధంగానైనా సరే మొత్తానికైనా ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు వ్యాపారస్తులు నాగేష్ గారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో స్క్రీన్ పైన కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.